దీంట్లో చూస్తే కనుక నేను ఇది సెటిల్మెంట్స్ దందాలు చేశారట. నేను నవ్వాలో ఎడవాలో తెలియలేదు అసలు. సెటిల్మెంట్స్ దందాలు అనేది చేశారు, సెటిల్మెంట్ దందాలు చేసినారు, మీరు అక్రమాస్తులు సంపాదించినారు. నేను ఖమ్మం అంటే నల్గొండ ఇప్పుడు వచ్చి కూడా ఇక్కడ ఐదో నెల అవుతుంది. ఒక్క సెటిల్మెంట్ కానీ, ఒక్క దందా కానీ, ఒక్క డీల్ కానీ ఏదైనా తప్పుడు పద్ధతిలో నాకు లాభం వచ్చేటట్టు లేకపోతే తప్పుడు వ్యవహారం చేస్తుంటే కనుక అది మీరు నిరూపించండి. ఆరు అక్రమాసులు ఒక్కటి ఒక్క అక్రమాస అయినా కానీ కూడా నా పేరు ఉన్నట్టు మీరు నిరూపిస్తే కనుక ఉద్యోగం వదిలిపోతాను నేను స్ట్రైట్గా. అది మీకు అంటే దాంట్లో ఊరికనే మీ మీద బురదేస్తాం, మీరు ఏమైనా చేసుకోండి అని అంటే కనుక సి మాకేముంటుంది, వ్యక్తిగతంగా ఏముంటుంది. బండి సంజయ్ గారు కేసులో వారు ఎస్ వారు ఒక ముద్దాయిగా ఉన్నారు. సో నాకు వ్యక్తిగతంగా we don't have anything against him. It's a you know మేము ఉద్యోగపరంగా చేసినటువంటి దర్యాప్తులో వచ్చింది. సి ఈటల రాజేందర్ గారు వచ్చారు నిన్న. నేను వచ్చినప్పుడు వారిని గౌరవంగా వారిని రికార్డ్ చేసాం, స్టేట్మెంట్ చేసాం, వారు ఇచ్చారు. ఇదిగో నాకు స్క్రీన్ షాట్ ఇదండి, ఇది వచ్చింది నాకు ఫలానా ఏ త్రీ పంపించినాడు అని అన్నారు. తీసుకున్నాము, ఆ స్క్రీన్ షాట్ని తీసుకున్నాం, వారి స్టేట్మెంట్ రికార్డ్ చేసాం, పంపించాము. సో చాలామంది బీజేపీ వాళ్ళు కూడా ఇది ఇట్లానే సేమ్ వాళ్ళు ఇది చాలామంది బీజేపీ వాళ్ళు కూడా మెసేజ్లు పంపించినారు, మీడియా వాళ్ళకి పంపించినారు. వాళ్ళు కూడా రేపు మెసేజ్ వాళ్ళందరి దగ్గర నుంచి కూడా తీసుకుంటాం, వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుంటాం, తీసుకొని ఎవిడెన్స్ క్రియేట్ చేస్తాం, ఎవిడెన్స్ తీసుకుంటాం, ఏం జరిగిందనేది తీసుకుంటాం. అంత మాత్రాన వాళ్ళు ఎవరిని కూడా మేము సి ఇది ఇది బీజేపీ వాళ్ళందరినీ కూడా ఏదో తప్పుడు పద్ధతుల్లో కేసులు పెట్టాలని అది మా ఆలోచనే కాదు, అలా చేయను కూడా చేయము.